మనల్ని. కాబట్టి నేను అనేది ఏంటంటే జనాభా లెక్కల కంటే కూడా ఏ పదవుల కంటే కూడా అధికారాల కంటే కూడా రాజ్యాధికారం గొప్పది. కాబట్టి ఇందాక ఎవరో చెప్పినారు ఏదో ఇంత బంగారం కంటే అధికారం ఇచ్చి చూడమని మా పద్మశాలి మిత్రులు. కాబట్టి నేను అనేది ఏంటంటే వచ్చే ఎన్నికల్లో దయచేసి మన గ్రామాలలో 80% ఆఫ్ the people మొత్తం బీసీలో ఉంటారు. కాబట్టి మీరు పొలిటికల్ పార్టీ వైపు చూడకుండా ఆ గ్రామంలో ఉన్న కుల వైపు పెద్దల వైపు చూడండి, ఆ గ్రామంలో ఉన్న సంఘ పెద్దల వైపు చూడండి, వారిని బతిలాడండి. ఇక్కడ మనం ఎట్లయితే మాట్లాడుకున్నామో ఆ మాటల్ని వాళ్ళకి తీసుకుపోయి చెప్పండి. అక్కడ జనాభా దామాషా ప్రకారం ఒక గ్రామంలో రజకులు ఉంటే ఆ రజకులకు సర్పంచ్ ఇవ్వండి, ఒక గ్రామంలో మంగలు ఉంటే ఆ గ్రామంలో మంగళకు సర్పంచ్ ఇవ్వండి, వార్డు మెంబర్ ఏదైనా కమ్యూనిటీ చిన్నది ఉంటే గంగిరెద్దులు కానీ బుడబుక్కలు కానీ తమ్మలు కానీ ఎవరున్నా కూడా వాళ్ళకు వార్డు మెంబర్లు ఇవ్వండి. జనాభా దామాషా ప్రకారం అని ప్రగల్భాలు పలికే మన నాయకులందరూ కూడా లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ బానిసలుగా పైసల వైపు వారికి పై వాళ్ళ మెప్పు పొందడానికి ఏదేదో చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి నేను అనేది ఏంటంటే డెఫినెట్లీగా రాజ్యాధికారానికి మనం చేరువలో ఉన్నాం. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ కానుంచి గౌతు లచ్చన్న కానుంచి ఎందరో మహనీయులంతా కూడా మహానుభావులంతా ఇక్కడ బాటలేసిపోయినారు. కాబట్టి మనలాంటి వాళ్ళందరం ఆ బాటకి నడుచుకుంటూ వాళ్ళ త్యాగాల్ని పుణికిపుచ్చుకుంటూ ఈ రాజ్యాధికారాన్ని తీసుకొచ్చినాడే ఈ మహనీయులందరూ కూడా నిజమైన నివాళులు అర్పించినట్టయితుంది. ఇవాళ మనం సావిత్రిబాయి వర్ధంతి చేసుకుంటున్నాం. నిజంగా వాళ్ళు ఉన్నప్పుడు బిఫోర్ ఇండిపెండెన్స్ ఇంత లేదు, మాట్లాడుకోవడానికి సెల్ ఫోన్ లేవు, మాట్లాడుకోవడానికి కనీసం ల్యాండ్ లైన్ లేదు, అప్పుడు ఉత్తరాలు కూడా లేవు. అయినా కూడా పెద్ద పెద్ద ఉద్యమాలు నిర్మించినారు మన కొరకు ఎప్పుడో వందల సంవత్సరాల కిందటనే. ఇప్పుడున్న సంత్ గాడిగే బాబా ఎంత పెద్ద వ్యక్తి అండి. స్వచ్ఛ భారత్కు ఆయన అంబాసిడర్, కానీ గాంధీని తీసుకొచ్చి పెడతారాడ. సంత్ గాడిగే బాబా అనే వ్యక్తి నిజంగా చెప్తున్నాం, BC Samaaj దాదాపుగా ఇప్పుడున్నటువంటి బీసీ మహనీయులు అందరినీ కూడా వెలికి తీయడంలో ముందుంటుంది వెంకట నరసయ్య గారు. బీపీ మండల్ కాదు, దొడ్డి కోమరయ్య లాంటి వాళ్ళని, చాకలైలమ్మ వాళ్ళంటే వీళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాలి. స్మరించుకోవడం కాదు, బీపీ మండల్ని మీరు దయచేసి యాదవులకు పరిమితం చేయకండి. 139 కులాలల్లా బీపీ మండల్ ఉండాలి, దొడ్డి కోమరయ్య కూడా 139 కులాలలో ఉండాలి, సంత్ గాడిగే బాబా కూడా 139 కులాలలో ఉండాలి. అప్పుడే మనం అనుకున్న కలలుగన్న రాజ్యం వరకు పోవడానికి ఈజీ ఉంటుంది. దయచేసి వచ్చే పార్లమెంట్ ఎన్నికలు కానీ నాకు తెలిసి ఇప్పుడు మహబూబ్నగర్ పార్లమెంటు 2 పార్టీలు అయితే వాళ్ళ రెడ్లకే అవకాశాలు ఇచ్చినాయి. మూడో బీజేపీ ఉన్నది, ఒక ఆశలు ఉన్నాయి. వాళ్ళన్నా బీసీకి ఇస్తే కొంత మన ఓటు అంటే మనం ఎలాగో పోటీ చేయడం లేదు కాబట్టి బీసీల నినాదంతో ముందుకు పోతున్నాం కాబట్టి భవిష్యత్తులో మాత్రం మిత్రులు చెప్పినట్టు డెఫినెట్లీ మనకంటూ ఒక పార్టీ రావాల్సిందే, మనమంటూ మన ఓటు మనకే వేసుకోవాల్సిందే. ఇతరులకు ట్రాన్స్ఫర్ కాకుండా ఇతరుల ఓటును మనం తీసుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి తగ్గట్టే రాజ్యాధికారం వైపు కూడా అడుగులు వేయాలి. ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి మా ఆశన్న, తర్వాత సత్యం, తర్వాత శేఖర్, వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమానికి నిండు మనసుతో పనిచేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు వారికి ఒకసారి BC Samaaj రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్క నిమిషం మన మిత్రులు నాగమణి గారు, వారు మెదకు నుంచి బీసీ మహిళ పెరిక, ఆమె మెదకు నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి ఇక్కడికి వచ్చినారు. దయచేసి వేదిక మీదకి రండి. ఈమెకి మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. మెదకులో మన బంధువులు కానీ మన మిత్రులు కానీ మన వాళ్ళు ఎవరున్నా మన నాగమణి గారికి ఓటేయమని చెప్పాలి. మన నాగమణి గారిని లోక్సభకు పంపించడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. దయచేసి మీరు అన్యతా భావించొద్దు. సమయాభావం లేదు కాబట్టి ఈ వేదికకు మిమ్మల్ని పరిచయం చేస్తున్నా. దయచేసి మెదక్లో ఉన్న మిత్రులందరూ కూడా ఇక్కడ నుంచి మీరందరూ కుల సంఘాల ద్వారా మెసేజ్లు పంపండి. ఆమెని అత్యధిక మెజారిటీతో గెలిపేయడానికి మనందరం కూడా కృషి చేద్దాం. అట్లనే ఈ సమావేశానికి వచ్చేసిన ముఖ్యంగా మా మహేందర్ అన్న 4 రోజుల నుంచి జ్వరం ఉన్నా కూడా ఆ జ్వరం ఈ సభకు దెబ్బకి ఆ జ్వరం ఎక్కడ పోయిందో వీళ్ళందరిని చూసేసరికి మా అన్నకు చాలా ఇదైపోయింది. సీనన్న వీళ్ళందరూ కూడా మా రమేష్ వనపర్తి నుంచి మా రమేష్ అన్న, షాద్నగర్ నుంచి రోమియో రమేష్ అన్న, వీళ్ళందరూ సహకారం, కిన్నెర్ అన్న, వీళ్ళందరూ కూడా మిత్రులందరూ కూడా ఈ సమావేశానికి పెద్ద ఎత్తున సహకరించి సక్సెస్ చేసినందుకు ముఖ్యంగా మా సత్యంకు శాలువతో సన్మానించాలి వీళ్ళందరినీ కూడా. Thank you. మీరు.